హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇలాగ స్టార్ నెక్ పెట్టి ఈ మోడల్ అయితే పెట్టమన్నారండి. ఫోటో పెట్టారు, కొంచెం ఇలాగ కట్ షేప్లో పెట్టమన్నారు. దీనికైతే పూసలు లేస్ కూడా వేశాను, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది లుక్ అయితే బయట. అలానే హ్యాండ్కి బార్డర్ వచ్చింది, పైపింగ్ కూడా చేశాను. ఫ్రంట్ వచ్చేసి మనకి స్టార్ నెక్కే పెట్టించుకున్నారు. ఫ్రంట్ కూడా మనకి ఇది డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాగా పెద్ద సైజ్ అండి, ఫార్టీ సైజ్ దగ్గరగా ఉంటుంది. అలానే చాలామంది కామెంట్ పెడుతున్నారు చిన్న సైజ్ బ్లౌజ్ కూడా చెప్పక్క డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అని. వాళ్ళ కోసం అయితే కింద లింక్ ఇస్తానండి, చెక్ చేయండి. ఇలా మనం ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కటింగ్ చాలా లుక్గా ఉంటుంది. అలానే సైడ్ జాయింట్ మొత్తం కూడా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేశాను, దారాలు అనేది రాదు. ఈ సారీ వచ్చేసి ఇలా ఉంది. వీళ్ళు సారీకి ఫాల్ కూడా మనకి డబల్ వేయించుకుంటారు వెడల్పుగా రావడం కోసం. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి, నాకే పంపించారు, నేను స్టిచ్ చేసిందే. దీనికి హ్యాండ్ కూడా చూడండి మోడల్ అనేది ఇలా పెట్టాను, పోట్లీ బాల్స్తో చిన్నగా ప్రిల్స్ వచ్చేలాగా. ఈ మోడల్ కావాలి అన్న మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. మీకు ఈ బ్లౌజెస్ అండ్ శారీ ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.